నియోజకవర్గం ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే, జూబ్లీహిల్స్‌కు మంచి రోజులు వచ్చినాయి. జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నిటికీ మీరు సాటిస్ఫై అవుతున్నారా?
అన్ని సాటిస్ఫాక్షన్.
ఇక్కడ అభివృద్ధి కోసం మాత్రం
మీరు చూస్తారు కదా అభివృద్ధి నెక్స్ట్. తక్కువ ఏం లేదు, వస్తూనే ఉన్నారు.
ప్రతి బూటు
ఎక్కడైనా పెరుగుతుందా? 100% ఓటింగ్ అవుతుందా?
100% వాళ్ళే ప్రజలు పొద్దుగాల పొద్దున్నే వచ్చి లైన్ నిలబడ్డారు. మీరు అక్కడ పబ్లిక్
సార్, ప్రతి బూత్ కి వెళ్ళడం జరుగుతుంది సార్. గతంతో పోల్చుకుంటే గనక ఉదయం 7 గంటల నుంచే ఇక్కడ ఓటింగ్ శాతం పెరిగిందనే చెప్తున్నారు. దీని పట్ల మీరు ఏమంటారు?
అమ్మ, చాలా ఆలస్యం. పబ్లిక్ పొద్దుగాలనే వాళ్ళే 6 గంటల నుంచి లైన్ కట్టిరు.
అవును sir. Thank you sir, thank you.
Okay, నమస్కారం.
నియోజకవర్గం ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే, జూబ్లీహిల్స్‌కు మంచి రోజులు వచ్చినాయి. జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నిటికీ మీరు సాటిస్ఫై అవుతున్నారా?
అన్ని సాటిస్ఫాక్షన్.
ఇక్కడ అభివృద్ధి కోసం మాత్రం
మీరు చూస్తారు కదా అభివృద్ధి నెక్స్ట్. తక్కువ ఏం లేదు, వస్తూనే ఉన్నారు.
ప్రతి బూటు
ఎక్కడైనా పెరుగుతుందా? 100% ఓటింగ్ అవుతుందా?
100% వాళ్ళే ప్రజలు పొద్దుగాల పొద్దున్నే వచ్చి లైన్ నిలబడ్డారు. మీరు అక్కడ పబ్లిక్
సార్, ప్రతి బూత్ కి వెళ్ళడం జరుగుతుంది సార్. గతంతో పోల్చుకుంటే గనక ఉదయం 7 గంటల నుంచే ఇక్కడ ఓటింగ్ శాతం పెరిగిందనే చెప్తున్నారు. దీని పట్ల మీరు ఏమంటారు?
అమ్మ, చాలా ఆలస్యం. పబ్లిక్ పొద్దుగాలనే వాళ్ళే 6 గంటల నుంచి లైన్ కట్టిరు.
అవును sir. Thank you sir, thank you.
Okay, నమస్కారం.
Thank you.